ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శక్తిగల నామమునకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను సంరక్షించినారు, మమ్మను పోషించినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. మా భారాన్నంతా మీరు భరించినారు, మా అక్కరలు మా కొరతలు మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, సమస్యలు, శోధనలు, బాధల నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి మమ్మను తప్పించినారు. అయ్యా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడయ్యున్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, గడిచిన దినము మేమెంతగా మీకు దుఃఖాన్ని కలిగించినప్పటికీ, ఎంత అవిధేయతగా విరోధంగా ప్రవర్తించినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. అయ్యా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, మీ నామాన్ని గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమును చూడక ఎంతోమంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, జ్ఞానం కలిగిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, జ్ఞానం కలిగిన వారము ఎంత మాత్రం కాదు దేవా. అయినప్పటికీ మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇరుకులో నాకు విశాలత కలగజేసిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బంధింపబడిన మా జీవితములకు విడుదలనిచ్చి వర్ధిల్లజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను అని సెలవిచ్చిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతుల సంతానము పక్షమున ఉన్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దుష్టుని చేతిలో నుండి నీ ఖడ్గము చేత మమ్మను రక్షించే తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బలము, నా శైలముగా, నా కోటగా నన్ను రక్షింపనయ్యున్న నా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించే దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా మీదకి లేచు వారికంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున పోరాడి యుద్ధము చేసే దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు నా బాధను దృష్టించియున్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టియున్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించే దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెహోవా దృష్టి నీతిమంతుల మీద, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నదని చెప్పిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించి వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును అని చెప్పిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భయపడకుము, నీవు సిగ్గుపడనక్కరలేదు, అవమానమును తలంచకుము అని మాతో చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని చెప్పిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిమిష మాత్రము నేను నిన్ను విసర్జించితిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చుదును అని సెలవిచ్చిన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మీద కోపముగా నుండననియు నిన్ను గద్దింపనని ఒట్టు పెట్టుకున్న తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచెదను అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానేరదు అని సెలవిచ్చిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు విరోధముగా గుంపు కూడు వారు నీ పక్షపు వారగుదురు అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని సెలవిచ్చిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేనే వారిని స్వస్థపరచెదను అని సెలవిచ్చిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నానన్ను అని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిల పడెదరు, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు అని సెలవిచ్చిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. హృదయ రహస్యములు ఎరిగిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రజలైన వారందరికీ న్యాయం తీర్చే దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశము నుండి నరులను చూచి పరిశీలించే దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శత్రు భయము నుండి నా ప్రాణమును కాపాడే దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అన్యాయపు తీర్పు నొందిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ స్వరూపమును సొగసును కోల్పోయిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తృణీకరింపబడిన వాడవుగా, మనుషుల వలన విసర్జింపబడి వ్యసనాక్రాంతుడుగా, వ్యాధిని అనుభవించిన వాడవుగా ఉన్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా రోగములను భరించి మా వ్యసనములను వహించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మొత్తబడిన వాడవుగా, బాధింపబడిన వాడవుగా, శ్రమనొందిన వానిగా ఎంచబడిన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా అతిక్రమ క్రియలను బట్టి మీరు గాయపరచబడ్డారు, మా దోషములను బట్టి మీరు నలగగొట్టబడ్డారు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సంతానము అన్యజనుల దేశమును స్వాధీనపరచుకొనును అని చెప్పిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాడైన పట్టణములను నివాస స్థలములుగా చెయ్యు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ దుఃఖ దినములు సమాప్తములగును, నీకు నిత్యమైన వెలుగుగా ఉండును అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఒంటరి అయిన వాడు వెయ్యి మంది యగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును అని వాగ్దానమిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను, నిందకు ప్రతిగా సంతోషమును, నిత్యానందము కలుగును అని చెప్పిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు. వారి కష్టకాలంలో, వారి ఆపద సమయంలో, వారి అనారోగ్యంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు. మీకే మొరపెట్టినారు, మిమ్మల్ని స్తుతించినారు. కాబట్టి మీరు వారిని ప్రతి పరిస్థితి నుండి విడిపించినారు, గొప్ప చేశారు, అత్యధికంగా ఆశీర్వదించారు. దేవా, నీ బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్ములను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మను కూడా ఆశీర్వదించండి దేవా. ప్రతి పరిస్థితి నుండి విడిపించండి దేవా, హెచ్చించండి ప్రవ్వా. అన్నిటికంటే ముఖ్యంగా ఆత్మీయంగా మమ్మను బలపరచండి. విశ్వాసంలో ఎదిగే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిత్యము మీకు ప్రార్థిస్తూ, మీ వాక్యాన్ని ధ్యానిస్తూ మీ దృష్టికి నమ్మకస్తులంగా జీవించుటకు సహాయం చెయ్యండి. ఎల్లప్పుడూ మీ నీతిని మీ రాజ్యమును వెదికే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. మీ నామానికి మహిమ తెచ్చే వారిమిగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమయంలో మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, నూతన మాసమును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమును మాకు అనుగ్రహించినారు దేవా. ఈ దినము వరకు కూడా మమ్మను సజీవులనుగా కాచి కాపాడినారు దేవా. మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలంతటిని బట్టి కూడా మీకే వందనాలు స్తోత్రాలు. గడిచిన మాసమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. ప్రతి పరిస్థితిలో మీరు మాకు తోడయ్యుంటూ మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క సహాయాన్ని బట్టి, మేలును ఉపకారములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మల్ని రక్షించండి దేవా. చేసే పనులలో ప్రయత్నాలలో మీరే తోడయ్యుండండి దేవా. ఈ దినమున నీ బిడ్డలైన వారు వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా మీరే వారికి తోడయ్యుండండి. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా, దయ చూపించండి తండ్రి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలైన వారికి చక్కని క్షేమాన్ని అనుగ్రహించండి దేవా. ప్రతి అపాయం నుండి, ఆటంకం నుండి, కష్టాల నుండి, శ్రమల నుండి బిడ్డలందరినీ రక్షించండి దేవా. ప్రమాదాల నుండి దూరపరచండి దేవా. ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణం అంతటిలో కూడా తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుటకు సహాయం చేయండి. వారు ప్రయాణిస్తున్న వాహనాలను మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను అనుగ్రహించమని, వారి ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులు అడిగే ప్రశ్నలకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని దయచేయండి. ఈనాడు బిడ్డల ఎడల అధికారులకు దయ పుట్టించండి దేవా. చక్కని ఉద్యోగం ఇచ్చే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయడానికి వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి దేవా.
ఏవైతే ప్రిపేర్ అవుతూ వచ్చారో వాటిని మర్చిపోకుండా ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు గవర్నమెంట్ జాబ్ల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సిద్ధపడుతుండగా, ప్రిపేర్ అవుతుండగా మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయండి అయ్యా. ఎన్నో సంవత్సరాల తరబడి బిడ్డలు కోచింగులు తీసుకుంటున్నారు దేవా, ఎంతో కష్టపడుతున్నారు, ఎంతో ప్రయాసపడుతున్నారు దేవా. జాబ్ నోటిఫికేషన్ లేట్ అవుతుందని ఎంతగానో కృంగిపోతున్నారు దేవా. అట్టి బిడ్డల కృంగుదల, నిరుత్సాహాలను మీరు దూరపరచండి దేవా. అధికారులకు మంచి మనసును అనుగ్రహించండి దేవా. సకాలంలో గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ వేసేలాగున మీరే వారి మనసులను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల పట్ల గొప్ప కార్యం జరిగించండి దేవా, న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహకారులను దయచేయండి ప్రవ్వా. దయచేసి నీ బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని అనుగ్రహించండి దేవా. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న వ్యక్తులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కొరతను కూడా మీరు తీర్చండి దేవా. వివాహం జరిగిన తర్వాత భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల మీరే నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వివాహాలు జరిగి ఎన్నో సంవత్సరాలు గడిచినప్పటికీ సంతానం లేక బాధపడుచుండగా బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. ఈ సమయాన మూయబడిన గర్భాలను తెరవండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా మీరే బిడ్డను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుడే పుట్టిన బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎలాంటి అనారోగ్య పాలవ్వకుండా బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు అనారోగ్యాలతోటి, అస్వస్థత, వ్యాధి జబ్బులతోటి, దీర్ఘకాలిక వ్యాధులతోటి పడకలకే పరిమితమయ్యి లేవలేక, సహాయం పొందుకోలేక కృంగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. వారి పడకల మీద నుండి లేపండి దేవా. మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు అనారోగ్య కారణాన్ని బట్టి అప్పుల పాలైనారు దేవా. వివాహాలు చేసి అప్పుల్లో చిక్కుకున్నారు దేవా. ఇండ్లు కట్టి అప్పులలో కూరుకుపోయారు. వ్యాపారాలలో నష్టాలొచ్చి అప్పుల పాలైనారు. ఇంకా రకరకాల కారణాలను బట్టి బిడ్డలు అప్పుల సమస్యల్లో ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి అప్పు బాధ నుండి సంపూర్ణంగా విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఆర్థికపరమైన సమస్యలను బట్టి బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో, చేతి పనిలో మీరే వారికి అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో ఆర్థిక కొరతలన్నింటినీ కూడా మీరు తీసివేయండి దేవా. ప్రతి అక్కర కొరత మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వ్యాపారంలో నష్టాలు వచ్చాయని బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి. బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే అభివృద్ధిని క్రమక్రమంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆ యొక్క ఉద్యోగంలో అధికారులకు లోబడి చక్కగా నమ్మకంగా పనిచేసే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. పై అధికారుల ఒత్తిళ్ల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. సహోద్యోగుల వ్యతిరేకతల నుండి మీరే బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శాలరీస్ రాక బాధపడే వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వర్క్ ప్రెషర్ని బట్టి కృంగిపోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రమోషన్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం బిడ్డలు ఎంతో ఆశతో ఎదురు చూస్తుండగా అట్టి బిడ్డల పక్షమున మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు రిటైర్ అయిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. పదవీ విరమణ చేసిన వారిని మీరు పోషించండి దేవా. వారి అక్కరలు అవసరతలు తీర్చి బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు పై చదువుల కొరకు, ఉన్నత ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్ళాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. సకాలంలో వీసా పొందుకొనుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారెన్లో స్థిరపడాలని గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ప్రభా, పొట్టకూటి కోసం ఇతర రాష్ట్రాలకు, దేశాలకు వెళ్ళి బానిసత్వంలో బందీలుగా బ్రతుకుతున్న బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. సంపూర్ణంగా విడిపించండి దేవా. అట్టి బిడ్డల ఎడల అధికారులకు మంచి మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, చెడు వ్యసనాలు, చెడ్డ అలవాట్లు, పాపపు కోరికలు, వ్యర్థమైన వాటిని ఆశిస్తూ పాపపు బానిసత్వంలో జీవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. ఈనాడు త్రాగుడుకు, సినిమాలకు, సెల్ ఫోన్స్కి, సిగరెట్లకు, చెడు తిరుగుళ్లకు బానిసలుగా జీవిస్తున్నారు. వ్యర్థమైన వాటిని ఆశిస్తున్నారు, వాటిని జయించలేకపోతున్నారు. ఈనాడు దేవా, పాపంలో జీవిస్తూ కుటుంబ సభ్యులకు దుఃఖాన్ని కలిగిస్తున్న బిడ్డలందరినీ కూడా ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎంతో మంది యజమానులు భార్య పిల్లల్ని పట్టించుకోకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తుండగా అట్టి వారి మనసులను కూడా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. అటువంటి బిడ్డలందరికీ రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించండి దేవా. ప్రతి బానిసత్వాన్ని జయించగలిగే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా సొంత గృహాలు లేక, ఉండే ఇంటికి అద్దె కట్టుకోలేక బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. లోన్స్కి అప్లై చేసిన వారి కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా, సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యి ఇంటి నిర్మాణం స్టార్ట్ చేసుకునే బిడ్డలుగా మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు బిజినెస్ల కోసం, వ్యాపారాల కోసం, వాహనాల కోసం అప్పులు తీర్చాలని, ఇతర అక్కరలు తీర్చుకోవాలని లోన్స్కి అప్లై చేసిన బిడ్డలందరినీ కూడా మీరు కనికరించండి. మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున షాప్స్ కోసం, వ్యాపారాల కోసం, వాహనాల కోసం లైసెన్స్కి అప్లై చేసిన వారి కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి. సకాలంలో లైసెన్స్ పొందుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉద్యోగాలు కోల్పోయిన వారి కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. ఎలాంటి కారణాన్ని బట్టి వారు ఉద్యోగాన్ని కోల్పోయినారో మాకు తెలియదు కానీ మీ చిత్తమైతే మరలా శ్రేష్టమైన ఉద్యోగాలను వారు పొందుకొనుటకు మీరు సహాయం చేయండి దేవా. వ్యాపారంలో నష్టాలు వచ్చాయని బాధపడుతుండగా అట్టి బిడ్డల బాధను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు కుటుంబంలో ప్రతి ఒక్కరూ రక్షణ పొందునట్లుగా మీరే సహాయం చేయండి దేవా. భర్త, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, తోబుట్టువులు రక్షణ పొందుకొని ఆత్మీయంగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. ఈనాడు ప్రభా కుటుంబం అంతా ఒక్కటిగా కూడుకొని కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండుటకు, నిత్యము మీ యందు ఆనందించుటకు మీరే సహాయం చేయండి దేవా. అయ్యా, కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, ప్రేమ, అనురాగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో కలహాలు, మనస్పర్ధలు, పంతాలు, పట్టింపులు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కుమారులు, కుమార్తెలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపేవారిగా సిద్ధపరచండి దేవా. యవ్వనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించుటకు సహాయం చేయండి. బిడ్డల చదువులలో, ఉద్యోగాలలో తోడుగా ఉండి సహాయం దయచేయమని, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ కూడా మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచండి దేవా. ఈనాడు మా బిడ్డలందరూ వయస్సునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, మనుషుని దయలో, దేవుని దయలో వర్ధిల్లుటకు మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఈ సమయాన ప్రార్థిస్తున్నాము దేవా. బీదరికంలో, దరిద్రతలో, తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, గృహాలు లేక బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి స్థితిని మీరు మార్చండి దేవా. బిడ్డలు చేయడానికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించమని, వారి బ్రతుకును మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కుటుంబంలో నెమ్మది, శాంతి, సమాధానాన్ని కోల్పోయి బిడ్డలు బాధపడుచుండగా అట్టి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. శాంతి, సమాధానం, ఆనందంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు వ్యవసాయం చేసే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయా రకాల వృత్తుల్లో ఉండి పనిచేస్తుండగా బిడ్డలు మీరు ఆశీర్వదించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన విడిపోయిన కుటుంబాలు, విడిపోయిన బంధువులు, విడిపోయిన భార్యాభర్తలు, విడిపోయిన స్నేహితుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. విడిపోయిన కుటుంబాలన్నింటినీ కూడా మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే భార్యాభర్తలు విడిపోవాలని నిర్ణయాలు తీసుకుంటున్నారో, విడాకులు కోరుకుంటున్నారో అట్టి వారి మనసులను మీరు మార్చండి దేవా. కలిసి ఉండే కృపను, మనసును, హృదయాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలు, ఆస్తుల పంపకాలతోటి బాధపడుచుండగా అట్టి వారి పక్షమున మీరే గొప్ప న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాండ్రను మీరు దీవించండి దేవా. వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల సేవా పరిచర్యలో తోడయ్యుండి నడిపించండి, ఆత్మీయంగా బలపరచండి దేవా. అక్కరలు కొరతలు తీసివేయమని, శత్రు భయాల నుండి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, మా ప్రాంతాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డ చుట్టూ మీ దూతలనుంచండి. ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం, ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారికి మంచి జ్ఞానాన్ని, చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కొత్తగా ఇంటి నిర్మాణాలు స్టార్ట్ చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయా రకాల కన్స్ట్రక్షన్స్ ప్రారంభిస్తుండగా మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఆర్థిక కొరతను మీరు తీర్చండి దేవా. ఈ దినమున ఇండ్లు అమ్మాలని, కొనాలని, స్థలాలు అమ్మాలని, కొనాలని, ఇతర ప్రాపర్టీస్, వస్తువులు, వాహనాలు కొనాలని, అమ్మాలని బిడ్డలు ప్రయత్నిస్తుండగా అట్టి బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి. ఎక్కడా మోసగించబడకుండా మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మేము, మా బిడ్డలు, మా ఇంటి వారము చెడు స్నేహంలో పడిపోకుండా, మోసం చేసే వారితో కలవకుండా, భక్తిహీనుల మధ్య ఉండకుండా, అవమానం తెచ్చే వారితో కలిసి ఉండకుండా, అపవిత్రమైన వాటిని, అవమానకరమైన వాటిని మేము అసహించుకునే మనసును మాకు అనుగ్రహించండి. అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చెడు మాటలు మాట్లాడే వారి మధ్య మేము కలవకుండా మమ్మను ప్రత్యేకపరచండి. ముసలమ్మ ముచ్చట్లకు మమ్మల్ని దూరం చెయ్యండి దేవా. ఈనాడు మేము ఏ పరిస్థితిని బట్టి సాతానుకు చోటివ్వకుండా మీరే మాకు తోడుగా ఉండండి. నులివెచ్చని స్థితిలో మేముండకుండా మా హృదయాన్ని భద్రపరుచుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా సమస్యలను, శ్రమలను, శోధనలను, కష్టాలను, నష్టాలను బట్టి మేము మిమ్మల్ని ప్రశ్నించకుండా, మీ మీద సనగకుండా, గునగకుండా, మిమ్మల్ని శోధించకుండా ఉండే పవిత్రమైన జీవితం మాకు ఇవ్వండి దేవా. వాక్యాన్ని విడిచిపెట్టకుండా, ప్రార్థనను నిర్లక్ష్యం చేయకుండా ఎల్లప్పుడూ ప్రతి పరిస్థితిలో మిమ్మల్ని స్తుతించే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ఎల్లప్పుడూ మీ అందు ఆనందిస్తూ మీ సహవాసంలో సాగిపోయే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున మేము ఏ ఒక్కరము సాతాను చేతిలో, శత్రువుల చేతిలో, విరోధుల చేతిలో పడకుండా మేము మీ చేతిలో పడేవారిమిగా మమ్మను మార్చండి దేవా. మా హృదయాన్ని భయాలతో, చింతలతో, భారాలతో, వ్యర్థమైన వాటితో మేము నింపుకోకుండా మా హృదయమంతా మీ మాటలతో, మీ వాక్యంతో నింపుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దుఃఖకరమైన ప్రతి పరిస్థితిని సంతోషకరంగా మార్చండి దేవా. మా జీవితంలో మీ కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారందరూ చేసే ప్రతి పనిలో తోడై ఉండండి దేవా. ఎక్కడికైతే వారు వెళ్తున్నారో వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి. ఈ దినమున నీ బిడ్డలైన వారందరినీ కూడా సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మా చూపుల ద్వారా, మా నోటి ద్వారా, మా తలంపులు, క్రియల ద్వారా మేము ఎటువంటి పాపం చేయకుండా మీ దృష్టికి నిర్దోషులంగా ఉండుటకు సహాయం చేయండి. మీకు ఇష్టమైన కార్యములను మేమెల్లప్పుడూ చేసేవారిమిగా మమ్మను మీరు సిద్ధపరచండి దేవా. మీకు తగినట్లుగా నడుచుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఎందరైతే ప్రియులు ఉదయకాల సమయంలో వారి వారి పనుల నిమిత్తం వెళ్తున్నారో వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి అయ్యా. ఈ మాసమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచండి దేవా. బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏవైతే వారు ఆశిస్తున్నారో, వేటినైతే పొందుకోవాలని కోరుకుంటున్నారో అట్టి కార్యములన్నీ కూడా నీ బిడ్డల జీవితాలలో, వారి కుటుంబాలలో జరుగుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈనాడు మేము ఎక్కడ ఉన్నా, ఏమి చేసినా మీ నామానికి మహిమ తెచ్చే వారిమిగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మరి ముఖ్యంగా ఎందరైతే ప్రియులు వారి సొంత వారిని కోల్పోయి దుఃఖంలో, బాధలో, వేదనలో ఉంటున్నారో అట్టి ప్రియుల బాధను మీరు దూరపరచండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల్లిదండ్రులు లేని బిడ్డలను ఆదరించండి దేవా. విధవరాండ్రను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు ఎవరినైతే కోల్పోయినారో అట్టి లోటును మీరు సంపూర్ణంగా తీర్చమని ప్రార్థిస్తూ, బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మీ రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున రకరకాల అనారోగ్యాలను బట్టి కృంగిపోయిన బిడ్డలను, కన్నీరు కారుస్తున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని లేవనెత్తమని, స్వస్థపరచమని, బాగు చేయమని, మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయుండును గాక. God bless you.